సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ఇప్పుడు ఈ వీడియోలో మనం మామిడికాయ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకుంటాం, ఇంట్లో పట్టినటువంటి మామిడికాయ పచ్చడి ఏ విధంగా మనం తయారు చేసుకున్నాం అనేది వీడియో చూస్తా చెప్పుకొని ఈ యొక్క వీడియోని ముగించడం జరుగుతుంది. మామూలుగా మామిడికాయ పచ్చడి ఊరగాయ తింటమే కాకుండా అది ఎట్లా ఏర్పాటు చేస్తారు, ఎట్లా వాటిలో ఏ విధంగా ఇంగ్రీడియంట్స్ ఏ విధంగా వేస్తారనేది మన యొక్క వీడియోలో చూసి ఈ యొక్క వీడియోని చెప్పుకోవడం జరుగుతుంది. Okay, started. మనం మన ఇంటి దగ్గర ఉన్న మామిడి చెట్టును చూస్తున్నాం, గడ్డి మామి దగ్గర. ఈ యొక్క చెట్టుకి కాసినటువంటి కాయలు, ఈ సీజన్లో కాసినటువంటి కాయల్ని కోసి ఏ విధంగా మనం పచ్చడి పట్టామన్నది ఈ యొక్క వీడియోలో చూసుకుని ఈ యొక్క వీడియోను ముగించడం జరుగుతుంది. ఇది చెట్టు అనమాట. ఈ చెట్టుకి అంటే పచ్చడి ఆవకాయ అంటారు, ఊరగాయ అంటారు. ఈ యొక్క పచ్చడి చేయడానికి ఎక్కువగా పుల్లటి కాయలు తీసుకోవాల్సి ఉంటుంది. మా అమ్మగారు చెప్పినటువంటి విధానం ప్రకారంగా ఇక్కడ ఏ విధంగా పచ్చడి చేసాము, ఏ విధంగా ఏర్పాటు చేసాము, అంటే ఆవకాయ ఏ విధంగా తయారు చేసాము అనేది మన ఇంట్లో అనేది ఈ యొక్క వీడియోలో చెప్పుకొని ముగించడం జరుగుతుంది. ఎక్కువగా పుల్లటి కాయల్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క కాయల్ని శుభ్రంగా కడుక్కొని తుడిచి ఎండబెట్టి ముక్కలుగా కోసి ఆ తర్వాత వాటికి ఆరు రకాల ఇంగ్రీడియంట్స్ అంటే పదార్థాలు, విడి పదార్థాలు ఆరు రకాలు. ఆ ఆరు రకాలు ఏంటనేది ఇప్పుడు మనం చెప్పుకుంటాం. ముందుగా గొడ్డు గారం, పది గిద్దెల గొడ్డు గారం అంటే ఏడు కేజీల మామిడికాయ ముక్కలకి పది గిద్దెల గొడ్డుగారం. గొడ్డుగారం అనే పేరు అంటే గొడ్డు అంటే ఇంత ముందు రోజుల్లో వీటిని గొడ్డుకు పెట్టేవాళ్ళు, అంటే గొడ్డు అంటే పశువులు, పశువులకు పెట్టేవాళ్ళు అనమాట. వీటిని మనం మార్కెట్లో స్పైసీ పౌడర్ అని చెప్పి కొంటాం, పొడి కారం అని చెప్పి అంటారు. మామూలుగా మనం పచ్చడి తయారు చేసుకునేటప్పుడే ఈ యొక్క పచ్చడిలో ఈ పచ్చడి ఏర్పాటు చేసుకునేటప్పుడు ఉప్పు వేస్తాము, అలాగే చిన్నుల్లిపాయలు పేస్ట్ వేస్తాము. కానీ ఈ గొడ్డుగారంలోనే గొడ్డుగారం తయారు చేసేటప్పుడే ఈ గొడ్డుగారానికి కూడా ఉప్పు చిన్నుల్లిపాయలు ఉంటుంది. అయినా కానీ గొడ్డుగారాన్ని పది గిద్దెలు, ఏడు కేజీల మామిడికాయ ముక్కలకి పది గిద్దెల గొడ్డుగారం వేయడం జరుగుతుంది. ఈ గొడ్డుగారం వేసిన తర్వాత పదిన్నర గిద్దెల ఉప్పు ఉప్పు వేయాల్సి ఉంటుంది. ఈ ఉప్పు కూడా మామూలుగా సాల్ట్ కాకుండా కల్లు ఉప్పు వేయాల్సి ఉంటుంది. కల్లు ఉప్పు అంటే మామూలుగా విడిగా కల్లు ఉప్పు అమ్ముతారు. ఈ కల్లు ఉప్పును కూడా ఎండబెట్టి మిక్సీ పట్టవలసి ఉంటుంది. మామూలుగా ఇంట్లో మనకి సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ కాకుండా ఉప్పుని తీసుకొచ్చి మిక్సీ వేయాలన్నమాట. పదిన్నర గిద్దెలు ఉప్పు వేయాల్సి ఉప్పు వేయాల్సి ఉంటుంది. ఇందాక మనం గొడ్డు కారం వేసుకున్నాము, ఆ గొడ్డు కారంలో కూడా ఉప్పు ఉంది. అలాగే పదిన్నర గిద్దెలు ఉప్పు విడిగా మనం కల్లు ఉప్పు తీసుకొచ్చి మనం మిక్సీ ఎండబెట్టి ఈ యొక్క కల్లుప్పును కూడా ఎండబెట్టి ఆ తర్వాత మిక్సీ పట్టవలసి ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉప్పు కారం, ఈ మామూలుగా ఊరగాయ అంటే ఉప్పు నూనె, ఆ యొక్క ఉప్పు నూనెలో ఈ యొక్క మామిడికాయ మామిడికాయ అనేది ఉండటం వల్ల పాడైపోకుండా ఎక్కువ కాలం ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువగా ఊరగాయ అంటే ఊరటం, ఆవకాయ యొక్క పదిన్నర గిద్దెలు ఉప్పు, పది గిద్దెలు గొడ్డుగారం వేస్తున్నాం. ప్రస్తుతం అయితే మనం పది గిద్దెల గొడ్డుగారం వేస్తున్నాం. దీని తర్వాత అర కేజీ చిన్నుల్లిపాయల పేస్టు. చిన్నుల్లిపాయలు అంటే మామూలుగా తెలంగాణలో తెల్లగడ్డలు అంటారు, తెల్లగడ్డలు చిన్నుల్లిపాయలు. ఆ చిన్నుల్లిపాయలు తొక్క తీసేసి ఆ యొక్క అర కేజీ వాటిని అర కేజీ అర కేజీ చిన్నుల్లిపాయలు తీసుకొని వాటిని కూడా ఇట్లాగే మిక్సీ పట్టాలన్నమాట. ఉప్పును ఏ విధంగా మిక్సీ పట్టామో అదేవిధంగా చిన్నుల్లిపాయలు కూడా మిక్సీ పట్టాలన్నమాట. ప్రస్తుతం అమ్మగారు వేస్తున్నారు ఆవాల పిండి. ఆరు గిద్దెల ఆవాల పిండి కూడా, అంటే ఆవాలు తీసుకొచ్చి వాటిని కూడా మిక్సీ పట్టాలన్నమాట. ఆవాలు కూడా మిక్సీ పట్టాలి. ఉప్పుని మిక్సీ పట్టాము, చిన్నుల్లిపాయలను మిక్సీ పట్టాము, ఆవాలను కూడా మిక్సీ పట్టాము. ఏడు కేజీల మామిడికాయ ముక్కలకి పది గిద్దెల గొడ్డుగారం, పదిన్నర గిద్దెల ఉప్పు, కల్లుప్పు, అర కేజీ చిన్నుల్లిపాయలు మిక్సీ ఆ యొక్క పేస్టు, అలాగే ఆరు గిద్దెల ఆవాల పిండి వాటిని కూడా మిక్సీ చేసి పెట్టేయడం జరిగింది. తర్వాత మనకు కావాల్సింది వంద గ్రాముల మెంతులు. ఈ యొక్క మెంతులు కూడా మిక్సీ పట్టాలన్నమాట. మెంతుల్ని వేపి మెంతుల్ని వాళ్ళు గ్యాస్ మీద వేపిన తర్వాత మిక్సీ పట్టాలి. ఆ తర్వాత అది పిండి అయిద్ది. దాన్ని కూడా తీసుకొచ్చి ఈ యొక్క మామిడికాయ ముక్కలకి పట్టివలసి ఉంటుంది. మొత్తం ఇప్పుడు ఎన్ని రకాలు చెప్పుకున్నాం? గుడ్డు కారం, ఉప్పు, చిన్నుల్లిపాయలు, ఆవాల పిండి, మెంతులు. ఆ తర్వాత చివరిలో రెండున్నర కేజీలు శనగ నూనె, ఆరు రకాలు, రెండున్నర కేజీల శనగ నూనె. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత, అంటే శనగ నూనె శనగ నూనెని తీసుకొచ్చిన తర్వాత మొత్తం మిక్సీ అంటే మొత్తం ఒక ఒక పెద్ద గెంటి తీసుకొని మొత్తం కలపవలసి ఉంటుంది. ఆ విధంగా మూడు గంటలు నానిన తర్వాత అది ఊరుతుందన్నమాట. మూడు గంటలు ఊరినాక పైకి నూనె తేలుతుందన్నమాట. ప్రస్తుతం ఉప్పు ఉప్పు వేస్తున్నారు, మనం చూస్తున్నాం. ఊరిన తర్వాత మనకి నూనె పైకి తేలుతుంది. పైకి తేలిన తర్వాత మళ్ళీ మనం పెద్ద గింటి తీసుకొని మొత్తం కలపవలసి ఉంటుంది. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత మళ్ళీ కలపవలసి ఉంటుంది. అంటే రెండు రోజుల తర్వాత ఈ యొక్క ఉప్పు ఏ విధమైన మనం కలిపినటువంటి ఉప్పు ఇంకా మిగిలిపోయి ఉంటుంది కాబట్టి ముక్కకి మొత్తం పట్టాలి కాబట్టి రెండు రోజుల తర్వాత మళ్ళీ జాడీలో, పింగాణి జాడీలో మళ్ళీ కలపవలసి ఉంటుంది అన్నమాట. పల్లెటూర్లలో కొలతలు వచ్చేసి మాని కానీ, సేరు అని, సోల, కొంచెం, మానేడు ఇట్లా కన్ఫ్యూజ్గా ఉంటుంది. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటం కోసం మనం కేజీ లెక్కలో చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. ఏడు కేజీలు అని చెప్పి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం గుడ్డుగారం, ఉప్పు, చిన్నుల్లిపాయలు, ఆవాలు, మెంతులు, శనగ నూనె మొత్తం కలిపిన తర్వాత నూనె చివరిలో శనగ నూనె ఎక్కువగా ఆయిల్ అనేది ఎక్కువగా పచ్చళ్ళలో శనగ నూనె ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ యొక్క మామిడికాయ పచ్చడిని మామూలుగా విడి రకరకాలుగా చేస్తూ ఉంటారు. కానీ మనం ఏ రకంగా చేసామనేది ఈ వీడియోలో మనం చెప్పుకుంటున్నాం అనమాట. మామూలుగా సీజన్ ప్రస్తుతం అయితే సీజన్ అయిపోయింది. వీడియో షూట్ చేసేటప్పుడు అంటే ఈ వీడియో తీసేటప్పుడు సీజన్ స్టార్టింగ్లో ఉన్నప్పటికీ అప్లోడ్ చేసి మన దగ్గరకు వచ్చేటప్పటికి సీజన్ అయిపోయింది అనమాట. ఈ టైం అయిపోయింది అనమాట. అయితే మనం ఏ విధంగా చేసామనేది చెప్పుకోవడానికి ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాం. ప్రస్తుతం శనగ నూనెని రెండున్నర కేజీల శనగ నూనె తీసుకొచ్చి ఈ యొక్క పచ్చడి ఆవకాయ అలాగే ఊరగాయ అంటారు, వాటిలో మనం శనగ నూనె వేసి కలపడం చూస్తున్నాం. ఈ విధంగా ఏడు కేజీల మామిడికాయ ముక్కలకి పది గిద్దెల గుడ్డుగారం, పదిన్నర గిద్దెల ఉప్పు, అర కేజీ చిన్నుల్లిపాయలు పేస్టు, ఆరు గిద్దెల ఆవాలు పిండి మిక్సీ, అలాగే వంద గ్రాముల మెంతులు వే వేపించి అంటే వేడి వేపిన తర్వాత మిక్సీ తర్వాత రెండున్నర కేజీల శనగ నూనె అంతే. అయిపోయిన తర్వాత ఈ విధంగా మళ్ళీ పైకి మూడు గంటలు మొత్తం నానబెట్టిన తర్వాత ఊరుతుంది. ఊరినాక మళ్ళీ కలపవలసి ఉంటుంది ఆ యొక్క ముక్కలోకి ఈ నూనె మొత్తం ఇంకడానికి. ఆ తర్వాత మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ ఈ యొక్క నూనె అంటే ఊరగాయ అంటే నూనె ఉప్పు ఈ రెండు కలవడమే ఊరటం. అంటే నూనెలో ఉప్పులో ఊరటమే ఊరగాయ అన్నమాట. ఈ విధంగా మూడు గంటలు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఓపెన్ చేస్తే ఈ విధంగా పైకి నూనె తేలింది మనం చూస్తున్నాం. ఓకే, అంటే పచ్చడి అంటే ఈ విధంగా మామిడికాయ పచ్చడే కాకుండా ఇతర పచ్చళ్ళు కూడా ఇట్లాగే చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ విధంగా మూడు గంటలు ఊరిన తర్వాత ఈ జాడీలో ఇట్లా పింగాణి జాడీలో కానీ లేదంటే గాజు గాజుకు సంబంధించిన ఐటమ్స్లో వేసుకోవాలి. ప్లాస్టిక్ దాంట్లో వేయకుండా ఈ విధంగా పింగాణి వాటిలో లేదంటే గాజుకు సంబంధించిన ఐటమ్స్లో వేసుకొని నిల్వ ఉంచుకోవడం మంచిది. ఇక్కడ మా అమ్మగారు చెప్పినటువంటి విధానం ప్రకారంగా మనం ఈ యొక్క వీడియోని చేసుకుని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, thank you. చూసాము కదా మామిడికాయ పచ్చడి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.